Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి ముడుపు కట్టడానికి దొరబాబు వంగుంటాడు. దొరబాబు మీద నుంచొని ముడుపు కట్టమని చెప్తూ ఉంటే తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కనిష్క కూడా సిద్ధు ముడుపు కట్టడానికి నాకు కూడా అందదు అని చెప్పి చెప్తూ ఉంటే సిద్ధు పక్కకు వెళ్ళి కుర్చీ తీసుకొచ్చి కనిష్క ముందు వేసి ఇది ఎక్కి ముడుపు కట్టు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క కుర్చీ ఎక్కి ముడుపు కడుతూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి అలానే ఆలోచిస్తూ ఉంటుంది. తులసి పర్వాలేదు, ముడుపు కట్టేసేయి నా మీద ఎక్కి అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటే ఇక తులసి దొరబాబుపై కాలు పెట్టి ముడుపు కడుతూ ఉంటే ముడుపులో ఉన్న పసుపు కుంకుమ తులసి కళ్ళల్లో పడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో దొరబాబు కళ్ళల్లో కూడా ఆ పసుపు కుంకుమ పడుతూ ఉంటే దొరబాబు కళ్ళు మండి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక దాంతో దొరబాబు మీద నుంచున్న తులసి కూడా పక్కకు పడిపోబోతూ ఉంటే సిద్ధు తులసిని గట్టిగా పట్టుకుంటాడు. సిద్ధు పట్టుకుని ఉన్నా కూడా తులసి కళ్ళల్లో పడ్డ పసుపు కుంకుమ వల్ల కళ్ళు నలుపుతూ ఉంటుంది. కాసేపటికి తనని పట్టుకున్న సిద్ధుని చూసి తులసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక తులసి సిద్ధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి కనిష్క తట్టుకోలేక, ఏయ్ ఏంటే నువ్వు నేను పెళ్లి చేసుకోబోయే సిద్ధు వెంట పడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి తులసిని నిలదీస్తూ ఉంటుంది. చూసుకోకుండా పడ్డానండి అని తులసి చెప్తూ ఉంటుంది. అవును కనిష్క, తులసి తప్పేం లేదు, తులసి కింద పడిపోబోతుంటే నేను పట్టుకున్నాను, తప్పంతా నాదే అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఆకుకే డ్యామేజ్ అవుతుంది. అలాగే మగవాడు ఆడదాని మీద పడ్డా, ఆడది మగవాడి మీద పడ్డా ఆడదానికే డ్యామేజ్ అవుతుంది. ఆ విషయం తెలుసుకొని మసులుకుంటే మంచిది తులసి అని చెప్పి కనిష్క తులసిని అంటూ ఉంటుంది. సిద్ధు మనం వెళ్దారా అని చెప్పి కనిష్క సిద్ధుని తీసుకుని గుళ్ళోకి వెళ్తుంది. ఏమైందమ్మా కనిష్క, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఎందుకు కనిష్క కోపంగా ఉంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. సిద్ధు ఏం మాట్లాడు, ఆ తులసి అక్కడ కూడా దాపరించింది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ జైనందన్ నిజస్వరూపం సీనయ్య లక్ష్మిలకు తెలియజేయాలని చెప్పి అలాగే జానుకి తెలియజేయాలని చెప్పి పంతులు గారిని తీసుకొని జాను దగ్గరికి వెళ్తూ ఉంటాడు. గుడంతా కూడా జాను కోసం వెతుకుతూ ఉంటాడు. జాను ఎక్కడా కనిపించట్లేదేంటి మామ అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటే ఇక్కడే ఎక్కడ ఉండుంటుందిరా, చూద్దాం పదండి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ జాను కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు జైనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ విశ్వ ఏమి ఆధారాలు తీసుకొచ్చి నేను చెడ్డవాణ్ణని నిరూపిస్తాడు, అసలు వాడి దగ్గర ఏ ఆధారాలు ఉండుంటాయి అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక తులసి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మా ఈరోజు స్వామివారి విగ్రహం పోయిందని చెప్పి అందరూ కూడా నన్ను నష్టజాతకురాలు అన్నారు. ఇప్పుడు నష్టజాతకురాలు అనటమే కాదు, నన్ను మొదటి నుంచి కూడా అందరూ నష్టజాతకురాలు నష్టజాతకురాలు అన్నారు. కానీ నేను నష్టజాతకురాలను కాదని, నాకు కూడా అదృష్టం ఉందని తెలియజేశావు తల్లి అని చెప్పి తులసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి తులసిని చూసుకోకుండా, అమ్మా ఎలాగైనా సరే తులసి పెళ్లి క్యాన్సిల్ అవ్వాలి, తులసి లాంటి మంచి అమ్మాయికి మంచి జరగాలి అని సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి సిద్ధుని చూస్తుంది. సిద్ధు కూడా తులసిని చూస్తాడు. ఇక ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సిద్ధు, నీ గురించి చాలా తప్పుగా అనుకున్నాను. ఎన్నోసార్లు నిన్ను అవమానించాను, తిట్టాను, కొట్టాను కూడా. నన్ను క్షమించు సిద్ధు. కానీ నువ్వు అవేమీ మనసులో పెట్టుకోకుండా నాకు సహాయం చేయాలనే చూశావు. నిజంగా నువ్వు దేవుడివే సిద్ధు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నేను మంచివాడినని నమ్మావు కదా తులసి, అది చాలు అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే నేను చెప్పింది నమ్ముతావు కదా? ఆ దొరబాబు మంచివాడు కాదు తులసి, అందుకే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని ఇంతలా బతిలాడుతున్నాను అని చెప్పి సిద్ధు తులసిని అంటూ ఉంటాడు. ఆ దొరబాబు మంచివాడు కాదని ఈరోజు కాదు, ఆ రోజు నువ్వు చెప్పినప్పుడే నేను నమ్మాను. కానీ ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం కుదరదు సిద్ధు అని తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకు కుదరదు? మీ ఇద్దరికీ జరిగింది నిశ్చితార్థం మాత్రమే కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా తల్లిదండ్రులను చూసావా? నాకు పెళ్లి చేయాలని చెప్పి తిరగని ఊరు లేదు, తిరగని గుళ్ళు లేవు. ఎక్కడకు వెళ్ళినా కూడా నాకు పెళ్లి కుదిరేది కాదు. ఈరోజు నాకు పెళ్లి కుదిరినందుకు నా తల్లిదండ్రులు నిజంగా సంతోషపడుతున్నారు సిద్ధు. వాళ్ళ సంతోషాన్ని పోగొట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నీ పెళ్లి జరిగిందని ఆ ఒక్కరోజు మాత్రమే సంతోషంగా ఉంటారు తులసి. ఆ దొరబాబు నిజస్వరూపం తెలిసిన రోజు వారు జీవితాంతం బాధపడతారు. వారి బాధను అప్పుడు చూసి తట్టుకోగలవా తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అప్పుడు తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు తులసితో మాట్లాడుతున్నావా? అవును, నువ్వు ప్రేమించిన కళ్యాణి గురించి ఎప్పుడు కలిసినా కూడా చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయేనా నువ్వు ప్రేమించిన కనిష్క అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి వైపు చూస్తూ ఉంటే తులసి తల దించుకుంటుంది. కాదక్క, ఆ అమ్మాయి కళ్యాణి కాదు, ఆ అమ్మాయి పేరు కనిష్క. ఆ అమ్మాయి మేయర్ మునుస్వామి గారి ఒక్కగానొక్క కూతురు. మేయర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటే నా భవిష్యత్తు ఏదో బాగుంటుందని నా మా పేరెంట్స్ మేయర్ కూతురికి నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ నాకు ఈ పెళ్లి ఇష్టం లేదక్కా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయ్యో సిద్ధు, కళ్యాణిని ప్రేమించి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటావు? నువ్వు మంచివాడివి సిద్ధు, నువ్వు అనుకున్న అమ్మాయితో నీ పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, అలా అని నన్ను దీవించక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నువ్వు కోరుకున్న అమ్మాయి నీకు భార్యగా వస్తుంది, మీరిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి లక్ష్మి సిద్ధుని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నీలిమ లక్ష్మి దగ్గరకు వచ్చి అది కుదరదులేండి పిన్నిగారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు కుదరదమ్మా, సిద్ధు ప్రేమించింది కళ్యాణిని, కళ్యాణి గురించి ఎప్పుడు కూడా నాకు చెప్తూ ఉంటాడు. అలాంటి సిద్ధుకి కళ్యాణినిచ్చి పెళ్లి చేయకుండా డబ్బులు ఆస్తులు చూసి ఆ మేయర్ కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేస్తున్నారమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది మా మామయ్య గారి డెసిషన్. ముందు మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా సిద్ధు ప్రేమించిన కళ్యాణి ఎవరో తెలుసా అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. ఎవరమ్మా ఆ కళ్యాణి? నాకు తెలిసిన అమ్మాయేనా? అయితే చెప్పమ్మా, ఇప్పుడే నేను ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి సిద్ధు ఎంత మంచివాడో ఆ అమ్మాయికి తెలియజేసి సిద్ధుకి కళ్యాణికి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే చెప్తాను వినండి, ఆ కళ్యాణి ఎవరో కాదు మీ తులసినే అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మా అమ్మాయి పేరు తులసని నీకు తెలుసు, మరి కళ్యాణి అని చెప్తావేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా సిద్ధు వెంట పడుతుంటే మీ తులసినే తన పేరు కళ్యాణి అని అబద్ధం చెప్పింది. మా సిద్ధు ప్రేమించింది మీ తులసినే అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లక్ష్మి షాక్ అయ్యి, సిద్ధు మీ వదిన నీలిమ గారు చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరెందుకయ్యా నాకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు సిద్ధుకి తులసికి పెళ్లి జరిపిస్తారా అండి చెప్పండి అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. సిద్ధు లాంటి మంచివాడు నా కూతురికి భర్తగా వస్తానంటే కళ్ళకద్దుకొని మరి నా కూతురికి సిద్ధుకి పెళ్లి చేసేదాన్ని. కానీ ఇప్పుడు నా కూతురికి పెళ్లి కుదిరింది, సిద్ధుకి పెళ్లి కుదిరింది. ఇలాంటి విషయాన్ని ఇంత ఆలస్యంగా చెప్తే ఎలా సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు నీకు ఎప్పుడూ లేబర్ వాళ్ళతో మాట్లాడటమే తెలుసా, డిగ్నిటీగా ఉండే వాళ్ళతో మాట్లాడటం తెలీదా అని చెప్పి అడుగుతూ ఉంటే, నా దృష్టిలో అందరూ సమానమే కనిష్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిన్ను మార్చాలనుకోవటం నా బుద్ధి తక్కువ సిద్ధు, రా వెళ్దాం, అక్కడ మామయ్య గారు నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క సిద్ధుని లాక్కొని వెళ్తూ ఉంటే సిద్ధు మాత్రం తులసి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. పిన్ని గారు మీకు ఒక విషయం చెప్పనా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. చెప్పమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సిద్ధు ప్రేమించింది మీ అమ్మాయి తులసినేనని తెలిసిపోయింది కదా, సిద్ధుకి తులసికి పెళ్లి జరిపిద్దామా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. అంత మాట అన్నావేంటమ్మా, అలా ఎలా కుదురుతుంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ కూతురు భవిష్యత్తు బాగుండాలంటే మీరు తులసికి సిద్ధుకి పెళ్లి జరిపించాలి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఇప్పుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకోబోయే దొరబాబు కూడా చాలా మంచివాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. దొరబాబు మంచివాడా? ఒక్కసారి ఆ దొరబాబు అసలు రంగేంటో మీకు చూపిస్తాను అని నీలిమ తన ఫోన్లో ఉన్న దొరబాబు పెళ్లి ఫోటోలను లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. ఇదేంటమ్మా, నా అల్లుడు వేరే అమ్మాయితో పెళ్లి చేసుకున్నట్టు ఫోటోలున్నాయి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పెళ్లి చేసుకున్నట్టు ఫోటోలు ఉండటం కాదు, వీడొక నిత్య పెళ్లి కొడుకు, అందరి అమ్మాయిలను పెళ్లి చేసుకుని దుబాయ్లో అమ్ముతూ ఉంటాడు. నాకు తెలిసి ఈ పాటికే మీ తులసిని కూడా బేరం పెట్టే ఉంటాడు. ఈ విషయం తులసికి కూడా సిద్ధు ఎన్నోసార్లు చెప్పాడు. కానీ తులసి నిజం తెలిస్తే మీరెక్కడ బాధపడతారోనని ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకొని అతన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నీలిమ చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇన్నే రోజుల నుంచి నా పెళ్లి చేయాలని కలలు కంటున్నారు. నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదని బాధపడుతున్నారు. అందుకే అమ్మా, అతను చెడ్డవాడని తెలిసినా కూడా నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, మా సంతోషం కోసం నీ గొంతుని నువ్వు కోసుకోవాలనుకున్నావా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి గారు, ఈ సమయంలో ఏడవటం కాదు చేయాల్సింది. తులసి జీవితం బాగుండాలంటే తులసికి సిద్ధుకి మనం పెళ్లి చేయాలి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అమ్మా, మనం పెళ్లి చేయటం ఏంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదిగోండి, స్వామివారి మెడలో మంగళసూత్రం ఉంది. ఆ మంగళసూత్రం తీసుకొచ్చి సిద్ధుకిచ్చి సిద్ధుని తులసి మెడలో తాళి కట్టమంటే సంతోషంగా తాళి కట్టేస్తాడు. తాళి కట్టిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేవరు కదా, చచ్చినట్టు తులసిని మా ఇంటి కోడలుగా మా మామయ్య అంగీకరిస్తాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అమ్మా నీలిమ, అందుకు సిద్ధు ఒప్పుకుంటాడా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు ఒప్పుకుంటే నేను సిద్ధుని ఒప్పిస్తాను అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడకపోయేసరికి, మీరు ఒప్పుకున్నట్టేనా, నేను వెళ్ళి సిద్ధుని ఒప్పించనా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా, నా కూతురు జీవితం బాగుండాలి. ఆ దొరబాబు లాంటి మూర్ఖుడి చేతిలో నా కూతురు జీవితాన్ని పెట్టి పాడు చేయటం నాకు కూడా ఇష్టం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే, ఇప్పుడే సిద్ధుని తీసుకొని వస్తాను అని నీలిమ సిద్ధు దగ్గరికి వెళ్ళి, సిద్ధు నీతో మాట్లాడాలిలారా అని చెప్పి సిద్ధుని పక్కకు తీసుకొని వస్తుంది. అమ్మవారి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని వస్తుంది. సిద్ధు, తులసి జీవితం బాగుండాలని చెప్పి లక్ష్మక్క కోరుకుంటుంది. తులసి మెడలో ఆ దొరబాబు తాళి కడితే తులసి జీవితం పాడవుతుందని నీకు కూడా తెలుసు. అందుకే తులసి జీవితం బాగుండాలని నువ్వు తులసి మెడలో తాళి కట్టాలని మీ లక్ష్మక్క కోరుకుంటుంది. కడతావా సిద్ధు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. తులసికి ఇష్టమైతే కట్టేస్తాను వదినా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి, నీ ఒపీనియన్ ఏంటి? సిద్ధు నీ మెడలో తాళి కట్టడం నీకు ఇష్టమేనా అని నీలిమ అడుగుతూ ఉంటే తులసి తలదించుకుంటుంది. ఏంటమ్మా తులసి, సిద్ధుని పెళ్లి చేసుకుంటావా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, నీ ఇష్టమే నా ఇష్టమమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తమ్ముడు సిద్ధు, నా కూతురు జీవితాన్ని నిలబెట్టు, నా కూతుర్ని భార్యగా చేసుకో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే నీలిమ చేతిలో ఉన్న మంగళసూత్రం తీసుకుని తులసి మెడలో సిద్ధు తాళి కట్టేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్